జోలా జోల పాడుతా బజ్జోనా జోలా జోలా జోలపాడు బజ్జోనా నీ బతిమలాడని నీలి కళ్ళలో నిదుర పొమ్మనీ రా రమ్మని ఇమ్మని తీపి కలలు ఎన్నో రారమ్మని ఇమ్మని తీపి కలలు ఎన్నో జోలాలి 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 జోల పాడుతా బజ్జో నా తల్లి మీ అమ్మ తీయం గుర్తుగా ఇచ్చిన కానుక నీవమ్మా ఈ పేద హృదయంలో ఊపిరివే అమ్మా నాకు ఉన్న వెలుగుల మీడ చలువల నీడ నీవమ్మా నా మనసే మెత్తగా పరిచ పడుకోవే అమ్మా అలుపు సులుపు మాయం చేసే చల్లని తల్లి ఎవరమ్మా రాజు పేద తేడా లేక ఒడినే చేర్చే నిదురమ్మా ఊహలలోని లోకంలో ఊయల వంటి కునుకులలు నువ్వు హాయిగా తీయగా అలా తేలిపోమ్మా జోలాలి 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 జోలపాడు బజ్జు నా తల్లి ఆ తల్లి కడుపున నీవు తొమ్మిది నెలలే ఉన్నావు ఈ రాయుడు గుండెల్లో నా ఎప్పుడూ ఉంటావు ఓ తల్లి నీకేరింతలు ఎన్నడు నా ఎద కదిపాయో బతుకంటే ఎంతటి తీపో అప్పుడే తెలిసింది రోజు నువ్వు నవ్వుతూ ఉంటే అన్నంతో పని లేదమ్మా ఒక్క పూట అలిగా వంటే ఆకలి నాకు కాదమ్మా అందరికేమో రాజునురా నీ దరి నేను బంటునురా మీ నాన్నని బిడ్డని నేనే లే తల్లి జోలాలి జోలాలి జోల పాడుతా బజ్జు నా తల్లి జోలాలి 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 జోల బజ్జు నా తల్లి నిదుర తల్లి నీ బతిమలాడని నీలి కళ్ళలో నిదుర పొమ్మని రారమ్మని ఎమ్మని తీపి కలలు ఎన్నో రారమ్మని ఎమ్మని తీపి కలలు ఎన్నో జూలాలి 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 జూల పాడుతా బజ్జూ నా తల్లీ